శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్రామాయణము బాలకాండము తొమ్మిదవ సర్గము. పుత్రసంతాన ప్రాప్తికై ఋష్యశృంగమహర్షిని పిలిపించుట అవసరము అని పలికి సుమంత్రుడు రోమపాదుని వృత్తాంతమును దశరథునకు తెలుపుట. మంత్రియు సారథియు అయిన సుమంత్రుడు మహారాజు రాణులతో పలికిన మాటలను విని ఏకాంతముగా ఆయనతో ఇట్లనెను: పుత్ర ప్రాప్తికై వశిష్ఠాది మహర్షులు మీకు ఉపదేశించిన అశ్వమేధయాగ విషయమును నేను ఇదివరలో ఇతిహాస రూపమున వినియుంటిని. ఓ రాజా, భవిష్యత్ సంఘటనలు దర్శింపగల సనత్కుమార మహర్షి మీకు పుత్ర ప్రాప్తిని గూర్చి ఋషుల సమక్షమున ఈ కథను తెలిపియుండెను. కశ్యప మహర్షి పుత్రుడు విభాండకుడు. అతనికి ఋష్యశృంగుడు అను పుత్రుడు కలిగి ఖ్యాతికెక్కెను. ఆ ఋష్యశృంగ మహర్షి నిరంతరము తండ్రి అయిన విభాండకుడిని అనుసరించి వనములలోనే సంచరించుట వలన ఆయనకు ఆ వనములు అచటికి వచ్చి వెళ్ళు ఋషులు తప్ప మరి ఒక ప్రపంచమే తెలియదు. ఓ రాజా, ధర్మశాస్త్రజ్ఞులచే తెలుపబడి వివాహాత్పూర్వము మేఖలాజిన దండాడులను ధరించుచు నియమ జీవనమును నడుపుట ఒకటి, వివాహానంతరము నిషిద్ధ దినములలో భార్యతో కలియకుండుట రెండవది. ఋష్యశృంగుడు ఈ రెండు విధములైన బ్రహ్మచర్యములను నడుపగలడు. అగ్ని కార్యములను ఉనర్చుచు ప్రసిద్ధుడైన తండ్రిని గురువులను సేవించుచు మొదటి బ్రహ్మచర్యమును పాటించుట ద్వారా ఋష్యశృంగుడు కొంతకాలమును గడుపెను. ఈ కాలమునందే పరాక్రమవంతుడు మహాబలశాలి అయిన రోమపాదుడు అంగరాజ్యమునకు ప్రభువు అయ్యెను. ఆ రాజు ఒకప్పుడు ధర్మము తప్పినందువలన ఆ రాజ్యమునందు అంతటను చాలా కాలము అనావృష్టి ఏర్పడెను. అది సమస్త ప్రాణులకు భీతిగొల్చునది ఆయను. తీవ్రమైన ఆ క్షామ పరిస్థితులకు రాజు మిక్కిలి ఖిన్నుడై వేదశాస్త్ర పండితులైన బ్రాహ్మణులను పిలిపించి ఇట్లు పల్కెను: మీరందరూ సమస్త ధర్మములను తెలిసినవారు, లోకవృత్తాంతములను ఎరిగినవారు. ఈ అనావృష్టికి కారణమైన నా పాపములు తొలగుటకై తగు ప్రాయశ్చిత్తములను వాటి నియమములను దయతో తెలుపుడు. వేద పండితులైన ఆ బ్రాహ్మణులు ఇట్లు చెప్పెదరు: ఓ రాజా, విభాండక సుతుడైన ఋష్యశృంగ మహర్షిని ఏ విధముగనైనను ఇచ్చటికి రప్పింపుడు. అట్టు ఋష్యశృంగుని పిలిపించి బాగుగా సత్కరించి ఆయనకు మీ కుమార్తె అయిన శాంతనిచ్చి నిర్విచారముగా వివాహము చేయుడు. అప్పుడు రాజు బ్రహ్మచర్య వ్రతనిష్టలోనున్న ఆ మహర్షిని ఇచ్చటికి రప్పించుట ఎట్లు అను ఆలోచన లోపడును. అంతట ధీమంతుడగు ఆ రాజు మంత్రులతో ఆలోచించి ఋష్యశృంగుని తీసుకుని వచ్చుటకై బ్రాహ్మణులను పంపుటయే తగును అని భావించి పురోహితుని మంత్రులను సత్కరించి పంపుటకు నిశ్చయించెను.
వారు రాజు మాటలను విని కలవరపడి వినమ్రులై, రాజా, విభాండక మహర్షి అనిన మాకు భయము. కావున మేము అచటికి వెళ్ళజాలము. కాని ఋష్యశృంగుని రప్పించు ఉపాయమును తెల్పెదము అని రాజునకు నచ్చజెప్పారు. వారు ఆయనను తీసుకుని వచ్చుటకు తగిన ఉపాయములను ఆలోచించి ఆ రాజుతో ఇట్లు చెప్పారు. మనకు ఎట్టి దోషము అంటకుండా ఆ బ్రాహ్మణుని ఇచ్చటికి రప్పింతము. అంతటా అంగరాజైన రోమపాదుడు గణికల ద్వారా ఋష్యశృంగుని రప్పించెను. ఆయన రాకతో వర్షములు కురిసి అనావృష్టి తొలగెను. అనంతరము రాజు తన కుమార్తె అయిన శాంతను ఆయనకు ఇచ్చి వివాహము జరిపించెను. ఋష్యశృంగుడు మీకును అల్లుడే. ఆ పుణ్యాత్ముని రాకతో మీకు పుత్రులు కలుగుదురు. సనత్కుమారుడు తెలిపిన వృత్తాంతమునంతయు మీకు తెలిపితిని. అందులకు దశరథుడు సంతసించినవాడై రోమపాదుడు ఋష్యశృంగుని అంగదేశమునకు రప్పించిన రీతిని వివరింపుము అని సుమంత్రునితో పలికెను. ఇంతటితో 8వ సర్గము సంపూర్ణం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.